దైవ చిత్తానుసారమైన దుఃఖము కనుక నీకు వస్తే నా ప్రభు నిన్ను క్షమించి ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. పాపము కప్పుకున్నావో ఇస్కరియోతు యూదాకు పట్టిన గతే పట్టింది. పాపాలు ఒప్పుకున్నావో పేతురు వలె నిత్య జీవానికి వారసులు అవుతావు. ఆలోచన చేసుకో ప్రియమైన దేవుని సంగమా. నీ పాపాలు ఒప్పుకుంటే నా ప్రభు క్షమించి ఆశీర్వదిస్తానంటున్నాడు. పాట పాడుచుండగా చప్పట్లు కొడుతూ పాట పాడుతూ మన హృదయాన్ని పరిశుద్ధపరచుకుని దేవుని చిత్తానుసారం దుఃఖముతో ప్రభు పాదాలు కడిగి దేవుని ఆశీర్వాదాలు పొందుకొని మనం ఇళ్ళకి వెళ్దాం. హల్లెలూయా, హల్లెలూయా. పాడు.
ఆశ్చర్యమైన ప్రేమ కల్వరిలో నీ ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించే నీ ప్రేమ, ఆశ్చర్యమైన ప్రేమ కల్వరిలో నీ ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమ, నన్ను జయించే నీ ప్రేమ, ఆశ్చర్యమైన ప్రేమ కల్వరిలో నీ ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించే నీ ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించే నీ ప్రేమ, ఆశ్చర్యమైన ప్రేమ. పరమును వీడిన ప్రేమ, ధరలో పాపిని వెదకిన ప్రేమ, పరమును వీడిన ప్రేమ, ధరలో పాపిని వెదకిన ప్రేమ, నన్ను కరుణించి ఆదరించి చేరదీసి నిత్య జీవమిచ్చి, నన్ను కరుణించి ఆదరించి ఆశ్చర్యమైన ప్రేమ కల్వరిలోని ప్రేమ మరణము కంటే బలమైన ప్రేమది నన్ను జయించే నీ ప్రేమ. మరణము కంటే బలమైన ప్రేమది నన్ను జయించే నీ ప్రేమ. ఆశ్చర్యమైన.
కల్వరిలోని ప్రేమ మరణము కంటే బలమైన ప్రేమది నన్ను జయించని ప్రేమ. మరణము కంటే బలమైన ప్రేమది నన్ను జయించని ప్రేమ. ఆశ్చర్యమైన ప్రేమ నీ ప్రేమ మరణము కంటే బలమైన ప్రేమది నన్ను జయించని ప్రేమ. ఆశ్చర్యమైన ప్రేమ, శ్రమలు సహించిన ప్రేమ, నాకై శవము దోచిన ప్రేమ, శ్రమలు సహించిన ప్రేమ, నాకై శవము దోచిన ప్రేమ, వీడనాడని ప్రేమది ఎన్నడూ ఎడబాయదు. వీడనాడని ప్రేమది ఎన్నడూ ఎడబాయదు. ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది నన్ను జయించని ప్రేమ. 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 ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది నన్ను జయించని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించే నీ ప్రేమ, ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించే నీ ప్రేమ, ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించే నీ ప్రేమ. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.